Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day fifty four అనమాట. సో ఏంటంటే అది జనాల ఓటింగా లేదు అని అంటే అది మన బిగ్ బాస్ కావాలని అలా చేసాడో అర్థం కాలేదు. కానీ ఆడవాళ్ళని బయటికి పంపించేసి ఆడని వాళ్ళని ఇప్పుడు భరణి గారిని ఇంట్లో ఉంచారు అని అంటే ఆయనకి ఆల్రెడీ షోల్డర్ పెయిన్ ఉన్నది, నిన్న ఏదో దెబ్బ తాకింది, ఆయన బదలే వేరే వాళ్ళు ఆడుతున్నారు. అసలు నిజంగానే ఓటింగ్ జనాలు భరణి గారికి వేసారా లేదంటే శ్రీజకు వేస్తే అక్కడ ఏమన్నా గ్యామ్లింగ్ చేశారా ఏది తెలియదు. ఏంటి అని అంటే మనకి శ్రీజ ఉంటే బాగుండు అనిపించింది. పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది, గేమ్స్ టఫ్గా ఆడుతుంది. ఈ రేలంగి మామయ్య, సంక్రాంతి సినిమా, సీతమ్మ వాకిట సిరిమల్ల చెట్టు ఎంతమందికి నచ్చిందో అర్థం కాలేదు. కానీ మొత్తానికైతే శ్రీజ ఎగ్జిట్ అయిపోయింది, భరణి గారు స్టే అయిపోయారు, అంటే పర్మనెంట్ హౌస్ అయిపో హౌస్ మేట్ అయిపోయారు అనమాట. నచ్చలేదండి నిజంగా, బిగ్ బాస్ రూల్స్ నచ్చలేదు. భరణి గారు బదులు శ్రీజ ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా వచ్చేసి తనుజ, దివ్య, నిఖిల్, సాయి వీళ్ళందరికీ ఏమంటారు కంటెండర్ షిప్ కోసం అని చెప్పేసి భరణి గారు కూడా ఉండొచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు పోటీదారులు అనమాట. ఏమని చెప్తారు అని అంటే నాకైతే ఎవరు సపోర్ట్ చేశారో వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళనే నేను సెలెక్ట్ చేస్తున్నా అని చెప్పేసి భరణి చెప్తారు. ఒకరు ఒకరు డిస్కషన్ చేసుకుంటారు, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఏంటి ఏం కథ, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉండే, వాళ్ళను ఒప్పుకుందామా లేదా అన్నట్టుగా చేస్తారు. మనకి మ్యూజిక్ ఉంటుంది, డీజే సాంగ్ ప్లే చేస్తారు. మనకి కంటెండర్స్ వాళ్ళు ఒక స్టేజ్ పైన, మిగతా హౌస్ మేట్స్ ఇంకొక స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేసే డ్యాన్స్ మనకి సాంగ్ అనేది ఆగిపోయే టైంకి మిగతా కంటెంట్ మన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతమంది ఎక్కువగా ఉంటే ఆ పర్సన్ మనకి ఏమంటారు కెప్టెన్ అవుతారనమాట. ఎయిత్ వీక్ కెప్టెన్. ఇక్కడ వాళ్ళు ఫస్ట్ డిస్కషన్ చేసేసుకుంటారు ఎవరెవరికి సపోర్ట్ చేయాలి, సాంగ్ ఆగినాక ఆగే ముందు ఎవరికి కిందకి దిగిపోవాలి, ఏంటి ఏం కదా అని చెప్పేసి ముందే డిస్కషన్ చేసుకుంటారు. భరణి మాధురిని రిక్వెస్ట్ చేస్తాడు సపోర్ట్ చేయమని చెప్పేసి. గౌరవ అండ్ నిఖిల్, మళ్ళీ ఇంకా ఏమంటారు శ్రీనివాస సాయి, మనకి ఎవరికి అని అంటే తనుజకి ముగ్గురు సపోర్ట్ చేయరన్నమాట. వాళ్ళకి తను మాట్లాడే విధానం వాళ్ళకి అస్సలకే నచ్చదు. ఎందుకని అంటే అదే మనకి కర్రీస్ విషయంలో అప్పుడు ఆ కర్రీస్ అంటే గుర్తొచ్చింది. ఈరోజు సోల్జర్ మన కళ్యాణ్ ఉంటాడు కదా, చపాతీలోకి బెండకాయ వద్దు ఆలు చేస్తే బాగుంటుంది అని అంటే బెండకాయ పాడైపోతుంది, చపాతీలోకి బెండకాయ కర్రీ పెట్టుకుంటారా అని చెప్పేసి అక్కడ చిన్న గొడవ జరుగుతుంది. ఆ రేషన్ మేనేజర్ అసలు ఏమంటారు చెప్పినట్టు వినాలి, ఏమంటారు మన కూరగాయలన్నీ పాడవద్దని చెప్పేసి బిగ్ బాస్ గారు రూల్ పెట్టారు అని అని అంటే బెండకాయలు పాడవుతున్నాయి, అట్ the same time ఆలుగడ్డ కూడా మొత్తం మొలకలు వచ్చేసి ఖరాబ్ అయిపోతున్నాయి అని చెప్పేసి ఛాన్స్ గొడవ జరిగిందండి. ఫైవ్ మినిట్స్ అలా కళ్యాణ్కి అండ్ తనుజకి మధ్యలో గొడవ జరుగుతుంది. రూల్స్ పెట్టడానికి నువ్వెవరు, నాకు అథారిటీ చూపిస్తున్నావు అని చెప్పేసి తనుజ గొడవ పెట్టుకుంటుంది అనమాట. లాస్ట్కి వచ్చేసి లాస్ట్ రౌండ్లో ఇద్దరు, భరణి గారికి ఫోర్ మెంబర్స్ ఉంటారు, దివ్యకి ఫైవ్ మెంబర్స్ ఉంటారు, తనుజకి కూడా కొంచెం తక్కువగానే ఉన్నారు, సో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, సపోర్ట్ చేశారనమాట డ్యాన్స్ చేసేటప్పుడు. లాస్ట్ రౌండ్లో వచ్చేసి తనుజ అండ్ దివ్య ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ప్లస్ మనకేమంటారు, రెండు స్టేజెస్ ఉన్నాయి కదా, ఒకవైపు తనుజ ఒకవైపు దివ్య ఉంటారు. సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ టీము వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉండి డ్యాన్స్ చేయొచ్చు. సాంగ్ ఆగిపోయేట దీనికి సంచాలకుడు మళ్ళీ రామయ్య అండి. రాము ఏంటనంటే సంచాలకుడిగా తప్పు చేశాడు అనిపించింది. ఎందుకనంటే సాంగ్ ఆగిపోయాక సంచన స్టేజ్ ఎక్కారు. అప్పటికి వీళ్ళకి ఫైవ్ ఉన్నారు, వాళ్ళకి ఫైవ్ ఉన్నారు. సంజన కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కింది కాబట్టి ఫోర్ మెంబర్సే ఉంటారు. సో అక్కడ వచ్చేసి ఓవరాల్గా తనుజనే క్యాప్టెన్ అవ్వాలి. బట్ ఏంటో కానీ దివ్యనే విన్నర్ అని చెప్పేసి దివ్యనే విన్నర్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తాడు. తర్వాత తనుజ చాలా ఎమోషనల్ అవుతుంది. సాయిని బెదిరిస్తుంది, నీకు టూ టైమ్స్ నేను టాస్క్ అప్పుడు మనీ ఇచ్చాను, మనీ టాస్క్ అప్పుడు, సో నాకు సపోర్ట్ చేయవా అని చెప్పేసి బెదిరించినట్టుగా, అది రిక్వెస్ట్ కూడా కాదు, బెదిరించినట్టుగా చేస్తుంది. అంతా అయిపోయాక తను అంటాడు, చూసారా ఎలా బెదిరించారో చూసారా అని చెప్పేసి అంటాడన్నమాట. సో వాళ్ళకి ఫస్ట్ నుండి తను చకే సపోర్ట్ చేయాలని లేదు, నిఖిల్, గౌరవ అండ్ సాయి ముగ్గురికి సపోర్ట్ చేయాలనే లేదు. ఏమంటారు మన తనుజ ఎమోషనల్ అయిపోతుంది. చూసావా నేను ఎవరు సపోర్ట్ లేకుండానే ఉన్నా, నాకు ఎప్పుడు సపోర్ట్ అంతే అప్పటి మందమే సపోర్ట్ చేస్తారు, తర్వాత ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు రారు అని చెప్పేసి డెమన్ పవన్ అంటుంది. ఎవరిని నమ్ముతూ నువ్వు అందరినీ గుడ్డిగా నమ్ముతావా అని చెప్పేసి మాధురి గారు అంటారన్నమాట. అక్కడ రీతు వచ్చి తను ఎమోషనల్ అవుతూ ఉంటే రీతు మాధురి వచ్చేసి తనను ఓదారుస్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, దివ్య కెప్టెన్ అయిపోయింది ఎయిత్ వీక్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. కెప్టెన్సీ బ్యాండ్ని తనకు పెట్టమని అంటే ఇమాన్యుల్ తోటి పెట్టించుకుంటారు తను. మళ్ళీ బజర్ మోగుతుంది, మనకి స్టోర్ రూమ్లో ఫోటో వస్తుంది, అయితే కెప్టెన్ అని భరణి గారితో పెట్టేస్తుంది. అక్కడ ఏంటి అని అంటే చాలా డిస్కషన్ చేసుకుంటారు. భరణి గురించి భరణి గురించి తనుజ, రీతు, మాధురి చేసుకుంటారు. తనుజ గురించి దివ్య, భరణి అండ్ సుమన్ శెట్టి ముగ్గురు చేసుకుంటారు అన్నమాట. వాళ్ళు సపోర్టింగ్ అని అంటే ఎక్కువ శాతం దివ్యగా చేశారు. అమ్మో దివ్య వచ్చేసి చాలా ఈగో పర్సన్, అసలు క్యాప్టెన్గా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఏంటో అయితే తెలియదు. రేషన్ మేనేజర్గా అందులో కుకింగ్ చేసే అప్పుడే అయితే చాలా గొడవ పెట్టేసుకుంటుంది. అక్కడ ఇవాళ రీతుతోటి గొడవ జరుగుతుంది. ఏంటి అని అంటే తనకి కొంచెం పాలు కానీ కాఫీ కానీ ఎక్కువ కావాలని చెప్పేసి అడిగితే కుదరదు అని అంటే సుమన్ శెట్టి దాంట్లో ఎక్కువ పోయండి, తర్వాత నేను షేర్ చేసుకుంటా అని చెప్పేసి చెప్తుంది. అది తనుజ పవన్కి ఇద్దరికి చెప్తుంది.
తర్వాత వచ్చేసి ఇది ఎవరిది కప్పు అని అంటే సుమన్ సుమంది అని చెప్పాక ఊరుకుంటారు. మళ్ళీ ఏంటని అంటే దివ్య అక్కడ కొంచెం ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించింది. తను ఏంటి అని అంటే తనదే డామినేట్. దివ్య అంటే తనుజ ఇద్దరు ఏంటంటే ఇద్దరికి ఇద్దరు తగ్గమన్నట్టుగానే ఉంటారు. Dominating persons plus ego persons. వాళ్ళని నామినేట్ చేయొద్దు, వాళ్ళని ఎవరు ఏది అనొద్దు, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు ఎంత పెడితే అంతే తినాలి. నిన్ననైతే సంజన తింటేనే అయితే తనుజ అండ్ సంజన మధ్యలో గొడవ అయితే ఆ ఒక్క స్పూన్ కోసం గొడవ చాలా జరిగిపోయింది అన్నమాట. అంత అవసరమా అనిపించింది తనుజ అంత గొడవ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది. సో కొంచెం ఆకలి అనేది ఎక్కువగా ఉంటుంది కదా అండి. డెలివరీ అయ్యాక తను ఫైవ్ మంత్స్ బేబీని ఇంట్లో వదిలేసి వచ్చింది. మేము కొంతమందికి ఉంటుంది సిక్స్ మంత్స్ వరకు అలా ఉంటుంది. అది ఒక మదర్గా యాజ్ ఏ మదర్గా సంజనకు తెలుస్తుంది, బట్ తనుజకి ఏం తెలుస్తుంది. అది చెప్పారు కూడా, అనౌన్స్ చేశారు కూడా ఈ టైంలో కొంచెం ఫుడ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి మనకి వీకెండ్లో అన్నారు నాగార్జున గారు. కాకపోతే ఏంటి అని అంటే అర్థం చేసుకోవాలి, ఎవరిని నమ్మద్దు, చూసావా నమ్మితే ఎంత నష్టం జరుగుతుంది అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుకుంటారు అన్నమాట. ఇంకా వచ్చేసి అక్కడ మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, హౌస్లోకి కొత్త ప్లేస్ వచ్చేసింది అని చెప్పేసి కర్టెన్స్ తీస్తారు డెన్ అని. ఏం ఉండదు, లివింగ్ ఏరియా లాగా మనకేమంటారు గార్డెన్ ఏరియాలో చైర్స్ ఉంటాయి, కూర్చొని మాట్లాడుకోవచ్చు, బతుకని కొట్టుకోవచ్చు. ఏదో జస్ట్ ఒక వన్ వీక్ టూ వీక్స్ మాత్రమే మనకి ఆ హౌస్ అనేది సెకండ్ హౌస్ సెకండ్ హౌస్ అని చెప్పేసి సెకండ్ హౌస్ ఉంచారు. సీజన్ మొత్తం అన్నట్టుగా ఏది లేదు. ఇప్పుడు టోటల్గా మళ్ళీ ఒకటే హౌస్, ఒకటే హౌస్ మళ్ళీ దీన్ని బాత్కన్లు కొట్టుకోవడానికి ఉంచేశారు. ఇది ఫ్రెండ్స్ నాకైతే దివ్య కెప్టెన్సీ అయితే నచ్చలేదు. ఎందుకు అని అంటే తను ఫస్ట్ రూడ్గా మాట్లాడుతుంది, అందరితోటి రూడ్ బిహేవియర్ అనే అంతే ఉంటుంది. మేబీ ఇప్పుడు చేసిన వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు తను ఏ విధంగా క్యాప్టెన్సీ క్యాప్టెన్గా ఉంటే ఏ విధంగా మెయింటైన్ చేస్తుందని చేశారు కావచ్చు. అది మనకు తర్వాత తర్వాత తెలుస్తుంది. ఇంకా చూడాలి తనకి ఏ విధంగా ఉంటుందనే చూడాలి. పాపం ఇమాన్యుయల్ అయినప్పటి నుండి ప్రతిరోజు గొడవనే, అమ్మాయిలకైతే ఫుడ్ విషయంలో గొడవనే, క్లీనింగ్ విషయంలో గొడవనే, అన్ని విషయాలలో చాలా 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 అసలు అది అది ఎక్స్పెక్ట్ చేయని గొడవలు అన్నమాట. అక్కడికి ఇమాన్యుయల్ సర్ది చెప్పాడు. కాకపోతే ఇక ఎలా ఉంటుంది ఆడవాళ్ళ గొడవలు, సో అవైతే గొడవ తెగ అన్నట్టుగా ఉంటుంది ప్రతిదానికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉంటాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay bye.